పాస్టర్ అభినయ్ దర్శన్ మొట్టమొదటి ఈయన పరిచయం చేస్తాను మీకు. ఈయన మాట్లాడిన కొన్ని వీడియోల్లో క్రైస్తవులారా మనల్ని మనమే కాపాడుకోవాలి, పోలీసులు న్యాయాన్ని అడ్డదారి పట్టిస్తున్నారు, ఇది ఒక తమ్నైల్. పోస్ట్ మార్టంలో హత్య కాదు అంటే ఊరుకోం, న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు, క్రైస్తవుల బలం ఏంటో చూపిస్తాం. క్రైస్తవులందరినీ ఏదో మొత్తం క్రిస్టియానిటీకి వీళ్ళ బ్రాండ్ అంబాసిడర్లు అన్నాడు, క్రిస్టియానిటీకి వీళ్ళ లీడర్లు అన్నట్టు అక్కడ పెద్ద పెద్ద పాస్టర్ ఫెలోషిప్ లీడర్లు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కాముగా ఉంటున్న టైంలో ఏంటి ఏదో అన్నీ ఉన్న నాకు అడుగుమనుకుంటుంది, ఏమి లేని నాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు ఏంటి లోవరేషన్ ఏంటి? ఎవరెళ్ళు వీళ్ళు ఏమైనా పాస్టర్ ఫెలోషిప్ నాయకులా? వీళ్ళు ఏమైనా క్రిస్టియన్ లీడర్సా? ఎవరు? కనీసం వీళ్ళని నమ్మి 10 మంది చర్చికి వెళ్ళే పరిస్థితి కూడా లేని ఆల్మోస్ట్ ఫేక్ పాస్టర్స్, పాస్టర్స్ అని చెప్పుకుంటూ తిరుగుతున్న ఒక అనామకులు వీళ్ళు. వీళ్ళు ఈ రోజున క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం మేమే భుజాలు వేసుకున్నామని వీళ్ళ ఎదో పనులు చేస్తూ పోతా ఉంటే ఆ బ్లేమ్ అంతా క్రిస్టియన్ కమ్యూనిటీ లేకపోతే నిజంగా న్యాయంగా బ్రతికే పాస్టర్ మోయాల్సి వస్తుంది. పోస్ట్ మార్టంలో హత్య కాదని వస్తే ఊరుకుంటాట సార్. ఇది యాక్సిడెంట్ హత్యన కదలరండి అన్నాడు. ఓకే, చంపి కావాలని యాక్సిడెంట్ స్పాట్లో క్లూస్ వదిలేశారటండి. సార్ ఇలాంటి చాలా చెప్పాడండి. ఎందుకే ఎవరు సార్? ఎవరు? అభినయ దర్శన్ గారు. ఎక్కడుండండి సార్? సినిమాలు చేశారటండి, 2 సినిమాలు, తప్పలేదు చేయొచ్చు. అప్పుడు సినిమాలు చేశారు, ఆ తర్వాత ఆయన దేవుణ్ణి తెలుసుకున్నాడు, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మారాడు అనుకోవచ్చు, తప్పేమీ లేదు. గత హిస్టరీని చూపించి నేను ఏమైనా బ్యాడ్ చేయట్లేదు. అయితే ఒక్క ఇంత పెద్ద హత్య కేసుని దారి తప్పించేసి మత విద్వేషాలు రేపాలని ఎందుకు చూసినాడు? అది ఇప్పుడు నా పాయింట్. దీనిలో సినిమా డైలాగ్ ఉంటుందండి, అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించాడు. సేమ్ డైలాగ్ అండి. ఇప్పుడు నేను చెప్తున్నాడు, సినీ ఫీల్డ్ నుంచి వచ్చాడు, వచ్చిన తర్వాత ఒకవేళ బ్రతుకు మార్చుకుని అయితే ఓకే, కానీ పాస్టర్లు ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఈయన చెప్పినట్టే ఏంటి స్త్రీ వ్యామోహంలో పడరు. ఎందుకంటే వాళ్ళు ఇహలోక సుఖాలన్నింటినీ కూడా త్యజింతారు, ఆల్మోస్ట్ వాళ్ళు సెకండ్ లెవెల్కి వెళ్ళిపోతారండి. కానీ నేను చూశాను ఈయన వీళ్ళ హిస్టరీ ఏంట్రా అసలు, వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారేంటి, అరే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది, వీళ్ళు ఎంత పబ్లిసిటీ చేసుకున్నారంటే వీళ్ళు ఏంటి మ్యాటర్ ఏంటని ఒకసారి నేను జస్ట్ ఎట్టగొట్టినట్టు వచ్చింది మొత్తం చరిత్ర అంతా. ఏమండి నేను అంతా చూపించను కానీ జస్ట్ కొంచెం చూపిస్తానండి. అభినయ దర్శన్ గారి భార్య గారట, నాకు యూట్యూబ్లో దొరికింది వీడియో. మేడం చెప్తున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారట ఆవిడికి, ఇంకా విడాకులు ఇవ్వకుండా సార్ వేరే ఆవిడతో ఉంటున్నారట. మరి ఇప్పుడు ఒకవేళ పాస్టర్లు ఎవరు ఇలాగ ఉండరండి. ఇలాంటి వ్యక్తిని చూస్తే సమాజం ఏమనుకుంటుందంటే, అరే పాస్టర్లు అందరూ ఇలాగ ఉన్నారేమో, పాస్టర్లు అందరికి ఇదే పనేమో అని మొత్తం పాస్టర్లు అందరినీ అపార్థం చేసుకుంటున్నారండి. నా బాధ ఏంటంటే వీళ్ళ పాస్టర్లు కాదు, ఆ పాస్టర్ అనే పదాన్ని వీళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న వ్యక్తులు మాత్రమే.
ఇది యాక్చువల్గా ఇలాంటి వీడియో ప్లే చేయకూడదు. నాకేం వాళ్ళ పర్సనల్స్ గురించి మాట్లాడాలని కాదు, కానీ వీళ్ళు పాస్టర్స్ కాదు, పాస్టర్స్ అయితే ఇలా బిహేవ్ చేయరు అంటానికి ఆధారాలు చూపిస్తున్నాను మీకు. లైటింగ్స్ ఇవన్నీ కూడా ఆయన కొనిచ్చిందట ఆవిడ. మీకు కావాలంటే ఇది మీకు నెట్లో యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. అభినయ్ దర్శన్ గారి ఫస్ట్ వైఫ్ అని కొడితే వచ్చేస్తుంది. ఆవిడకి డైవర్స్ కూడా ఇవ్వలేదు. ఈ వీడియో అంతా చూడండి, దాదాపు 40 నిమిషాలు ఉంది, 43 నిమిషాలు. డైవర్స్ కూడా ఇవ్వకుండా ఇద్దరు పిల్లలతో వదిలేసి మరి సారు ఇంకొక స్త్రీ వ్యామోహంలో ఎలా పడ్డాడు? ఆయనేమో బయట బోధిస్తాడు, కానీ ఆయన ఆచరించడు. వీళ్ళు పాస్టర్స్ అండి. ఈరోజు మొత్తం ఇది హత్య హత్య అని నమ్మించేయడానికి, పాపులర్ అయిపోవడానికి చాలా గట్టిగా ట్రై చేస్తాడు ఇతను. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను ఏ పార్టీలో ఉన్నా అవతల పార్టీ నన్ను విమర్శిస్తుంది. అవతల పార్టీ నాకు ఏమైనా అవినీతో లేకపోతే అక్రమాలు, అక్రమ సంబంధాలు ఏమైనా అంటకడుతుంది. నేను రాజకీయ నాయకుడిని. పాస్టర్లకి ఏంటండి పరిస్థితి? ఆయన నిజంగా పాస్టర్ అయితే అలా చేస్తాడా? నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు పాస్టర్స్ కాదు, కానీ పాస్టర్స్ అని పెట్టుకుని జనాల్ని, క్రిస్టియన్ సమాజాన్ని మోసం చేస్తారు. ఎందుకంటే క్రిస్టియన్స్కి పాస్టర్ గారు అంటే ఒక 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 సెంటిమెంట్, ఒక ఎమోషన్. అది పాస్టర్ గారు వచ్చారు, ఇంటికి వచ్చారంటే ఆవేళ ఏంటి బెస్ట్ ఏది వండి పెట్టాలి, లేకపోతే ఆయన ఎంత బెస్ట్గా చూసుకోవాలి, ఎంత బాగా రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈయన మన కోసం మంచి మాటలు చెప్తాడు, దేవుడి కోసం మన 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 సమస్యల కోసం దేవుడిని అడుగుతాడు అని అంత గొప్పగా చూసుకుంటాం పాస్టర్ గారు అనే వ్యక్తిని. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము పాస్టర్లు పాస్టర్లు అని చెప్పుకోవడం ద్వారా ఈ క్రిస్టియన్లు, అమాయకమైన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో అలా మోసం చేస్తున్నారండి. ఇలాంటి నలుగురు ఐదుగురు వీళ్ళు ఒక తెలివైన స్ట్రాటజీ ఒకటి పాటించారండి. ఇప్పుడు నన్ను చాలామంది అభిమానిస్తారు క్రిస్టియన్స్, ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర ఎప్పుడు ఏది నా స్వార్థం కోసం ఏమి కోరుకోను, వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే వెళ్ళటం తప్ప. సో క్రిస్టియన్స్ నుంచి రాజేష్ని దూరం చేయాలి అంటే క్రిస్టియన్కి వ్యతిరేకమైన ఒక అమారా ప్రసాద్తోనో కరుణాకర్ సుగ్నతోనో రాజేష్ని కలిపి చూపిస్తే క్రిస్టియన్స్ అందరూ అరే రే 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 రాజేష్ అన్న వాళ్ళతో కలిసిపోయాడా అనుకోవాలని ఒక గొప్ప ప్రయత్నం. ఎందుకంటే వీళ్ళు చేసే ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో అని బయటపెడుతున్నాను కదా, అందుకని నన్నే యాంటీ క్రిస్టియన్ చేసేయండి, నేను చంపుతాను బెదిరి, నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటయ్యా. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏళ్ళు వీళ్ళు నలుగురు ఏంటంటే ఇప్పుడు PastorPraveen గారిని చేశారు, నెక్స్ట్ మమ్మల్ని ఆయన చంపేశారు, నెక్స్ట్ మమ్మల్ని చంపేస్తారు. అంటే ఆయనకి ఇప్పుడు అంతమంది జనం రావడం చూశారు, తర్వాత మేమే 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 అంత అంత ఫైట్ చేస్తుంది మేమే అంటం ద్వారా ఈ ప్రజలందరూ మాకు కూడా వచ్చేస్తారనే అపోహ. సారు నిన్న రాజమండ్రిలో రాజమహాసాని మీద కేసు పెడతాను వచ్చేయండి మీరు అందరు కదిలన్నారు, ఎవడే వెళ్ళలేదట, అందుకని సార్ కూడా వెళ్ళలేదు. ఇప్పుడు అక్కడ జరిగింది PastorPraveen గారు చంపబడ్డారు అనే మాట విని ఆయన అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా రోడ్లు ఎక్కేశారు చంపబడ్డారు అన్నాక. అందుకని వీళ్ళు జనాల్ని రెచ్చగొట్టాలంటే చంపబడ్డారు చంపబడ్డారు అని చెప్పడం ద్వారా ఇంకా రెచ్చగొట్టొచ్చనే కేవలం ఆ సెంటిమెంట్ని ఉపయోగించుకుంటున్నారు. లేదా ఏళ్ళ జోలికి ఎవరు వెళ్తారండి? వీళ్ళు మామూలు బయట తిరుగుతూ ఉంటారు. నా కారు మీద ఒకసారి మొత్తం 200 మంది దాడి చేశారు, నా ఇంటి మీద దాడి చేశారు, నా ఇంటి మీదకి వచ్చారు. కానీ నేనే ఎప్పుడు అక్కడే చెప్పలేదు నన్ను ఎవరు చంపేపోతున్నారు, నాకు థ్రెట్ ఉంది, నాకు ఎలాగుంది, 30 కేసులు రౌడీ షీట్, అయ్యి బాబు 22 రోజులు జైలు.
అలా ఎలాంటి సెంటిమెంట్ నేను క్లెయిమ్ చేసుకోలేదు ఈరోజు. వీళ్ళు కావాలని నేనే నేనే నెక్స్ట్ నేనే నెక్స్ట్. అసలు ప్రవీణ్ గారిని ఎవడు చంపలేదురా మొర్రా అంటే ఆయన చంపేశారు, అది హత్యే, తర్వాత హత్య కూడా మాదే. ఇలా తప్పుదో పట్టిస్తున్నారండి. వీళ్ళ పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నేను హిందువుల్ని ముస్లింలు కోరేది ఏంటంటే, వీళ్ళని చూసి క్రైస్తవులందరూ ఇలాగ ఉన్నారని అపోహ పడకండి దయచేసి. వీళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్న దొంగలు లాంటి వాళ్ళే, అన్ని మతాల్లోనూ స్వార్థపరులు లాంటి వాళ్ళే వీళ్ళు తప్ప వీళ్ళకి క్రిస్టియానిటీకి ఏ సంబంధం లేదు. ఎందుకంటే క్రిస్టియానిటీ చెప్పిన ఏ విలువలు వీళ్ళు పాటించట్లేదు. తప్పుడు కేసు పెట్టమని దేవుడు చెప్పాడండి? బైబిల్ ఎక్కడైనా ఉందా? ఇప్పుడు నేను బెదిరించాను లేదా నా అనుచరులు ఎవరు బెదిరించరు, ఎవరు మా వాళ్ళు అసలు ఎవరిని బెదిరించరు. ఎవడన్నా తిడితే నాలుగు తిట్లు మేమన్నా పడతాం తప్ప చంపేస్తాం పొడిచేద్దాం అనేది ఏముండదు. అయితే చంపేస్తున్నారని చెప్పేసి ఒకటి ఒక అపోహ క్రియేట్ చేసి ఓ తప్పుడు కేసు పాస్టర్లు ఎవరైనా పెడతారా? అలాగా ఎవరు పెట్టరండి. కేవలం ఇలాంటి పాస్టర్లు అని చెప్పు తిరిగే కొద్ది మంది ముసుగు దొంగలు, ముసుగు వీరులు వీళ్ళు చేస్తారు అలాంటి పనులు. వీళ్ళు ఒకవేళ నా మీద ఒక 10 వీడియోలు 100 వీడియోలు పెట్టుకోమని నాకేం కొత్త నన్ను విమర్శించడం. కానీ వీళ్ళ పట్ల మాత్రం క్రైస్తవ సమాజం అప్రమత్తంగా ఉండండి. హిందువులు ముస్లింలు వీళ్ళని చూసి క్రిస్టియానిటీని అపార్థం చేసుకోకండి ప్లీజ్. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. సార్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకో సార్ని పరిచయం చేస్తాను మీకు. ఈ సార్ కూడా పెద్ద సార్ అట, నాకు పరిచయం లేదు కానండి. ఈ సారు మృత్యుంజయ గారు అటండి, నా బిషప్ గారు అట. బిషప్ జనరల్గా బిషప్ అంటే అర్థం మనకి డిక్షనరీ అర్థం పెద్ద, సంఘ పెద్ద, కుల పెద్ద, సంథింగ్. కానీ ఈ సారు బిషప్ అని పెట్టుకున్నారటండి. మరి ఎవరికి పెద్ద నాకు తెలీదు. ఈయనకి ఏమైనా సంఘం ఉందా, చర్చ్ ఉందా, మరి ఏం చేస్తారో అది కూడా నాకు తెలీదు. కానీ ఈ సారు ఎప్పుడు నా గురించి పెద్ద పెద్ద ఎస్ఐలు రాస్తున్నాడట. రాజేష్ మహాసేన్ అలా చేశాడు, ఇలాంటి దుష్టుడు, దుర్మార్గుడు, క్రిస్టియన్ వ్యతిరేక, అది ఇది అని చాలా రాస్తుంటే నాకు అవన్నీ ఇప్పుడు పంపించారు. ఈయన నిన్న ఇక్కడ ఓ పాస్టర్ గారు అరెస్ట్ అయ్యారట అక్కడ తెలంగాణలో. పాస్టర్ కాదులేండి, దొంగ పాస్టర్. ఓ దొంగ పాస్టర్ అరెస్ట్ అయితే ఈసారి రాసాడట, ఏం కంగారు పడకండి, రాజేష్ క్రైస్తవ జనోద్ధారకుడు ఉన్నాడు, ఆయన వస్తాడని వ్యంగ్యంగా రాసాడట. ఈసారి క్రైస్తవ జనోద్ధారకుడు అని నేను ఎక్కడ చెప్పలేదండి. కాకపోతే మరి సిబిసిఎన్సి ప్రాపర్టీ కోసం కానీ, ఏఎల్సి కోసం కానీ, పాస్టర్ల మీద దాడులు జరిగినప్పుడు కానీ నిలబడ్డాను నేను. తద్వారా నేను చాలా కోల్పోయాను, జైలుకు పోయాను, కేసులు పెట్టించుకున్నాను, కార్ల మీద దాడులు కూడా చేయించుకున్నాను. అప్పుడు ఈ సార్లు అక్కడ కనపడరు ఇలాంటి సార్లు. అయితే ఇప్పుడు ఈ సారు ఏంటి అసలు సార్ గొడవ ఏంటి అని చెప్పి ఆలోచిస్తే, ఈ సారు మొన్న పోస్ట్ మార్టం రూమ్లో ఉన్నాడు. పోస్ట్ మార్టం జరిగిన రూమ్లో పెద్దలతో పాటు ఈ పెద్ద సారు కూడా ఉన్నాడట. మరి ఇప్పుడు దాకా ఈ పెద్ద సార్ బయటకు వచ్చి ఆ పోస్ట్ మార్టంలో ఇదిగో హత్య ఉంది, లేకపోతే మాకు అనుమానాలు ఉన్నాయి, ఆయన మీద కర్రల దెబ్బలు ఉన్నాయి, ఎస్పీ గారు ఐజీ గారు అలా ఎందుకు చెప్పట్లేదని ఈ సార్ ఎక్కడ మాట్లాడలేదు. చెప్తుంటే డైరెక్ట్ దేవదూతలే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది నాకు ఒకసారి. కాలు మీద పడుకు దండం పెట్టాలని అనిపిస్తుంది నాకు ఒకసారి. నాకు తెలియకుండా ఇప్పుడు కాలు మీద పడిపోదాం అనుకున్నాను నేను.
అయితే వీళ్ళు వెనకాతలు ఏమున్నాయనేది మనకు తెలియదు కదండి. ఏమాత్రం మీరు ఆందోళన చెందొద్దు, ఏమాత్రం గలిబిలు అవ్వద్దు, ఏమి లేదని చెప్తున్నాడంటే నిజంగా అది హత్య అయి ఉంటే చెప్తున్నాడండి నేను ఇలాగా. పోస్ట్మార్టం రూమ్లో ఉన్న పెద్ద మనిషి ఈయన, క్రిస్టియన్ కమ్యూనిటీ తరఫున. అంటే ఈయనకి తెలుసు అది హత్య కాదని వచ్చిందని తెలుసు. కనీసం బయటకు వచ్చి ఇది పరిస్థితి అని చెప్పగా వీళ్ళకి వాళ్ళకి ధైర్యం ఉండదు. హత్య కాదంటే ఇప్పుడు అందరూ తిడుతున్నారు కాబట్టి పోనీ ధైర్యం లేదనుకుందామండి. మరి నేనేం చేశానండి, నన్ను విమర్శించాల్సిన అవసరం ఏంటి? చాలామంది అయ్యి బాబు పాస్టర్ ఎల్కే అద్వానీ గారు ఏదో పేరండి, నేను పేరు ఎల్కే మృత్యుంజయ సార్, పెద్ద సార్ మీరు దయచేసి ఆ ఎల్కే అనేది తీసేయండి. ఎల్కే అనేది షార్ట్ కట్లో చాలా దారుణమైన పదానికి వాడుతున్నారు దాన్ని. దయచేసి మీరు అది తీసేసి మీ పూర్తి పేరు రాసుకోండి. మీరు ఎల్కే అద్వానీ గారా ఎల్కే మృత్యుంజయ గారు నాకు తెలియదు, కానీ ఈ సారు ఎంత విమర్శిస్తుంటే ఏమో ఒకవేళ నిజాయితీ పరుడైన ఒక పెద్ద పాస్టర్ గారు ఏమో అనుకున్నాను, కానీ కాదు, ఈయన కూడా ఈ బ్యాచ్కి చెందినోడే. దానికి కారణం, దానికి ఆధారం నేను చూశానండి. ఈ సార్ గురించి ఒక తమ్ముడు పోస్ట్ పెట్టాడు మార్చి 20, అంటే మార్చి 20 అంటే ఈ సంవత్సరమే అనుకుంటా. సత్య అన్వేష్, ఇతను మనందరికీ సుప్రసిద్ధుడైన సేవకుడే. కొన్నేళ్ళుగా ఈయన ఈ ఫోటోలో ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటానని నమ్మించి ఆమెను మభ్య పెడుతూ పెళ్లి చేసుకోకుండా దాటవేస్తూ వస్తున్నాడు. అయితే ఇదే విషయాన్ని సంవత్సరం క్రితం ఆధారాలతో బయట పెట్టకుండా అమ్మాయి ప్రైవసీని కాపాడుతూ నేను పోస్ట్ వేశాను. ఆ రోజు నేను అతని పేరు కూడా తీయలేదు. కనీసం అలా అయినా ఆయన అర్థం చేసుకుని మనసు మార్చుకుని తనను తాను సరి చేసుకుంటాడని భావించాను. కానీ వెంటనే మృత్యుంజయ ఒక వ్యక్తిని నా మీద కూసుకొల్పాడు. ఆ మూడో వ్యక్తి ఇందులో సంబంధం లేకపోయినా ఈ విషయంలో దూరి అసలు ఇందులో సంబంధం లేని స్త్రీలని, దేవుడు నాకు ఇచ్చిన సహోదరుల గురించి వ్యంగ్యంగా మాట్లాడుతూ టాపిక్ డైవర్ట్ చేసి so and so so and so so and so Satya Anvesh అటండి. మీరు కావాలంటే చూడండి, మార్చి 20 పెట్టాడు ఈ పోస్టు, సత్య అన్వేష్. ఇగో పెద్ద సార్.